హాయ్.
ఏంటి సార్ ఈ ప్రస్తుత రోజుల్లో చూస్తుంటే మొన్న కుక్కర్లో ఉడకబెట్టిన మర్డర్లో ఈ కుక్కర్లో ఉడకబెట్టడం, నిన్న కాక మొన్న కన్న తల్లే ముగ్గురు ఎదుగొచ్చి చేతికొచ్చిన పిల్లల్ని తనకు తానుగా చంపేయడం, ఒక గర్భిణిని భర్త చంపేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే అసలు ఏం జరుగుతుంది సార్ సొసైటీలో? అసలు ఏంటి సార్ పరిస్థితి?
ఇదంతా కూడా కలియుగ అంతానికి ముందొచ్చేటువంటి సంఘటనలు. ఇవన్నీ కూడా కాలజ్ఞానంలో బ్రహ్మంగారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క కలియుగంలో కూడా ప్రజలందరూ కూడా డబ్బు వెంబడబడతారు, డబ్బులు సంపాదించడం అనేటువంటి విధంగానే వెంబడబడతారు. అంతేకాకుండా మనుషుల మధ్య నైతిక విలువలు అనేవి పోతాయి, కామ కోరికలతో చెలరేగిపోతారు అని కూడా బ్రహ్మంగారు చెప్పడం జరిగింది. ఈ యొక్క మానవతీయ విలువలు, బంధాలు అనేటువంటి వాటికి తక్కువ విలువలు ఇస్తారని, కేవలం డబ్బు వెనక కామం వెనక పట్టుకుంటారని కూడా ఆయన చెప్పడం జరిగింది. అదే కాకుండా కలియుగంలో కలిపురుషుడు కూడా తన యొక్క చేత్తో తన పురుషాంగాన్ని పట్టుకొని ఉంటాడట కలియుగంలో. అందువల్లే తీవ్రమైనటువంటి కోరికలు కూడా కలిగి కామ కోరికల ద్వారా ఈ విధమైనటువంటి చర్యలు జరుగుతాయని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ కనుక మనం చూసిన కొన్ని ఎగ్జాంపుల్ చూస్తే, ఆమె ఒక తల్లి, ముగ్గురు చిల్డ్రన్ ఉన్నారు, భర్త ఉన్నాడు. మరి అటువంటి సందర్భాల్లో ఆమె ఈ యొక్క ముగ్గురు చిల్డ్రన్ యొక్క భవిష్యత్తు కూడా ఆలోచించకుండా మరొకటితో కూడా ఆమె తిరగడం అనేటువంటిది చాలా తప్పు విషయం. ఆమె ఆ విధంగా కూడా వేరే బాయ్ ఫ్రెండ్ తో కూడా తిరుగుతూ ఆ లవర్ కోసము, లవర్ చెప్పిన మాటల ప్రకారం తన ముగ్గురు పిల్లల్ని కూడా చంపేయడం అనేది నిజంగా కూడా కలికి నిదర్శనం ఇది. వాళ్ళ ముగ్గురికి కూడా ఆమె ఏం చేసిందంటే ఈ యొక్క అన్నంలో పెరిగేసి ఆ పెరుగులో కొంత విషం కలపడం ద్వారా వాళ్ళ ప్రాణాలు తీసింది. అంతేకాకుండా ఆమె భర్తని కూడా చంపాలనుకుంది. అతని అదృష్టం కొద్దీ ఆ రోజు అతను పెరుగు తినకుండా మరొక వేరే తినడం వల్ల అతను బతికిపోయాడు. మర్నాడు కూడా ఆమె చాలా అమాయకంగా తనకేం తెలియనట్టుగా కూడా నటించడం జరిగింది. కానీ ఈ యొక్క ఎంక్వైరీలో కూడా ఈ యొక్క దిగ్భ్రాంతి విషయాలన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఈ విధంగా కూడా ఈ యొక్క అక్రమ సంబంధాలు అనేటువంటి కూడా కలియుగంలో ఉండటం వల్ల ఇటువంటి హత్యలు అనేటువంటి ఆత్మహత్యలు అనేటువంటి కూడా జరగడానికి కూడా అవకాశం ఉంది. మరొక సంఘటనలో కూడా చూసినట్లయితే ఈ యొక్క గర్భవతిని అతను ఆమె భర్త చంపాడంటే దానికి కారణం ఏమిటంటే ఒక డబ్బు కోసం చంపుండొచ్చు, లేకపోతే ఆమెకేమైనా మరొకరితో సంబంధం ఉందా అనేటువంటి డౌట్ ద్వారా కూడా అతను చంపుండొచ్చు. ఇటువంటి విషయాలు కూడా ఎంక్వైరీలో కూడా బయటకు వస్తాయి. ఇక మనం ఒక వ్యక్తి తన భార్యని చంపేసి ముక్కలుగా చేసి కుక్కర్లో ఉడకబెట్టడం, ఇక్కడికైనా చూసినట్టయితే అక్కడ అలానే ఉంది. అతను ఆర్మీలో పనిచేస్తూ తను కష్టపడి డబ్బులు సంపాదించి తన భార్యకు పంపిస్తుంటే ఆ యొక్క ఆర్మీ ఆఫీసర్ యొక్క భార్య ఆ డబ్బులతో ఇక్కడ ఎంజాయ్ చేస్తుంది, వేరే వాళ్ళతో ఎవరితో తిరుగుతుంది, ఆమెకి అక్రమ సంబంధాలు ఉన్నాయనేటువంటి డౌట్ అతనికి ఉందండి.
ఈ విషయం కూడా ఆమె బంధువులే చెప్పడం జరిగింది. వాళ్ళ ఆ విషయం ఇంకా ఆశ్చర్యకరంగా వాళ్ళు చెప్పడం ఏంటంటే, ఏదైనా అక్రమ సంబంధాలు అనేవి ఉంటే, లేదంటే ఏదైనా బిహేవియర్ బాగాలేకపోతే, నచ్చకపోతే విడాకులు ఇచ్చి వదిలించుకోవాలి, కానీ ఈ విధంగా చంపడం ఏంటి అని వాళ్ళు చెప్పడం కూడా ఈ యొక్క కలియుగంలో ఉండేటువంటి ఈ యొక్క దుర్మార్గానికి ప్రతినిధిగా కూడా మనకు కనిపిస్తున్నది. ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క కలియుగంలో ఇటువంటి సంఘటనలు కూడా పెరుగుతున్నాయి. అందులో ఈ సంవత్సరం కూడా ఈ యొక్క స్త్రీ ద్వారానే అనేక సంఘటనలు జరుగుతాయి అనేటువంటి విషయం కూడా బయటకు వస్తున్నది. బయట జరిగేటువంటి అనేక సంఘటనలు కూడా వీటికి ఉదాహరణలు కూడా నిలుస్తున్నాయి.
ఓకే, ఇప్పుడు మొన్న bangkok అనేది ఈ మధ్యకాలంలో విచ్చలవిడికి మార్క్ అయిపోయింది. గోవాని మించి అక్కడ మొత్తం విటులు అక్కడికి వెళ్ళటం, అక్కడ ఇదిగా మారిపోవడం. సో అలాంటి ప్రదేశంలో మొన్న భూకంపం వచ్చి చాలా ఇదిగా జరిగింది. ఏం జరుగుతుంది అంటారు అసలు? ఇవి కూడా ఇవన్నీ ఇంకా ముందు ముందు ఇలాంటివి ఎన్ని జరగబోతాయి?
ఇది దేవుడు చేసిన హెచ్చరిక. ఇది ఎప్పుడైతే అధర్మం పెరిగిపోయి ధర్మానికి హాని కలిగిస్తుందో భగవంతుడు తప్పనిసరిగా కూడా అక్కడ ధర్మాన్ని కాపాడడానికి తన ప్రయత్నం ఆయన చేస్తాడు, అధర్మాన్ని తొలగిస్తాడు. ఇక్కడ మరి bangkok విషయం చూసినట్టయితే అక్కడ ఈ యొక్క పర్యాటక రంగం అనేది అంతో అభివృద్ధి చెందింది. చాలా మంది అనేక దేశాల నుంచి కూడా పర్యాటక యాత్రికుల లోపల అక్కడికి పోతారని, అక్కడ యొక్క వ్యభిచారం వంటివి జరుగుతూ ఉంటాయని, అనేక రకాల అసాంఘిక కార్యక్రమాలు కూడా రహస్యంగా జరుగుతూ ఉంటాయని కూడా వినికిడి. అది ఒక స్థాయి మించి పోవడం వల్లనే, భగవంతుడి యొక్క ఆగ్రహం వల్లనే అక్కడ ఈ విధంగా భూకంపం వచ్చి ఆ బిల్డింగ్లన్నీ పడిపోయినాయి అనేటువంటి ఆలోచన కూడా ఆస్తికుల్లో కూడా ఉంది.
సో ఇక్కడ మన భారతదేశంలో చూసుకుంటే గోవా అనేది కొంచెం అటు ఇటుగా ఉంటది. అట్లాంటి ప్లేసులు కూడా ఏమైనా ఎఫెక్ట్ ఉంటుంది?
ఖచ్చితంగా ఉంది. ఈ గోవా అనేటువంటిది కూడా భారతదేశంలో చాలా ఆలస్యంగా చేరినటువంటి ఒక రాష్ట్రం. ఇది ప్రస్తుతం కూడా బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించినప్పటికి కూడా గోవా అనేది బ్రిటిష్ వాళ్ళ చేతిలో లేదు, ఇది పోర్చుగల్ వాళ్ళ చేతిలో ఉండేది. అందువల్లే వాళ్ళ సహజమైనటువంటి విధానాలు అనేటువంటి విచ్చలవిడితనము ఆ విధమైనటువంటి అక్కడ ఉండేవి. అదేవిధంగా అక్కడ ఉండేటువంటి లోకల్ చట్టాలు కూడా వేరే రకంగా ఉన్నాయి. అందువల్ల అక్కడ విచ్చలవిడితనం అనేది ఉంది. ప్రస్తుతం చూసినట్టయితే విచ్చలవిడి వ్యభిచారం కూడా అక్కడ ఉందని కూడా చెప్తూ ఉంటారు. అంతేకాకుండా గోవా వంటి ప్రాంతాల్లో ఈ మధ్య బాగా తగ్గిపోయింది పర్యాటకం. ఎందుకంటే కొన్ని హత్యలు కూడా జరిగినాయి. కొంతమంది ఇక్కడి నుంచి వెళ్ళడం, వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి 3 రెట్లు 10 రెట్లు వసూలు చేస్తున్నారు అక్కడ స్థానికులు కొంతమంది. అదేమైనా ప్రశ్న చేస్తే ఒక అతను బహిరంగంగా ఒక పర్యాటకుని కూడా కొట్టి చంపేశాడు. చంపేసి ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో అనడం కూడా అక్కడ ఉండేటువంటి పోలీసులు కూడా దాని మీద తగిన చర్యలు కూడా తీసుకోకపోవడం, ఇటువంటిది కూడా అక్కడ స్థానికటువంటి దాన్ని సూచిస్తున్నది. ఖచ్చితంగా కూడా గోవా అటువంటి రాష్ట్రం కూడా భవిష్యత్తులో సముద్ర పోకడ ద్వారా మునిగిపోతుంది అని కూడా భావిస్తున్నాం. అక్కడ ఆల్రెడీ కూడా పర్యాటక రంగం తగ్గింది, చట్ట వ్యతిరేక కార్యక్రమాలు కూడా తగ్గినాయి. ఎందుకంటే ఇప్పుడు అది కూడా భారతదేశంలో భాగంగా ఉంది కాబట్టి ఈ యొక్క ప్రభుత్వాలు కూడా చట్టపరంగా కూడా తగిన చర్యలు కూడా తీసుకుంటూ దాన్ని ఒక మంచి రాష్ట్రంగా మార్చే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి.
Okay sir.